హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల ధ్యాన జగత్ షిర్డీ సాయినాథుని ముఖ చిత్రంతో వచ్చింది, జూలై రెండు వేల ఇరవై నాలుగు తేదీ. ఇదే విధిగా అన్ని ధ్యాన జగత్తులాగానే ఇందులో కూడా ప్రతి పేజీ కూడా అద్భుతంగా ఉండి ఒక్కొక్క పేజీ చదువుతుంటే ఎంతో ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. కాబట్టి ఇందులో కొన్ని పాయింట్స్ ఆరున్నర నిమిషాల్లో కంప్లీట్ చేయాలి కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు సూచిస్తాను. కాకపోతే తప్పనిసరిగా ధ్యాన జగత్తు చదవండి, చదివించండి, దీన్ని విశ్వవ్యాప్తం చేయండి. ఇది patriji కాన్సెప్ట్, ధ్యాన జగత్తు ప్రతి ఇంట్లో ఉండాలనేది. ఈరోజు నేను ధ్యాన జగత్తు ఓపెన్ చేయగానే ఫస్ట్ నా దృష్టికి వచ్చింది ఎవరి గీతలు వారివే. ఇది patriji గారు మనకు ఒక సందేశం ఇచ్చాడు. ఇది ఎన్లైటెడ్ మీద చాలా అద్భుతంగా ఉంది, మీకు చదివి వినిపిస్తాను. సీతను గీత దాటవద్దని లక్ష్మణుడు ఒక గీత గీశాడు. అయినా సీత ఆ గీతను దాటింది. ఎందుకు? లక్ష్మణుడు కూడా ఒక ఎన్లైటెడ్ మాస్టరే, కానీ లక్ష్మణుడి కంటే సీత ఎక్కువ ఎన్లైటెడ్ మాస్టర్ కాబట్టి తనకంటే తక్కువ ఎన్లైటెడ్ మాస్టర్ యొక్క గీతను ఆమె లోక కళ్యాణం కొరకు దాటింది. అయితే సీత సీతను రాముడు అగ్నిలో దూకు అని గీసిన గీతను దాటలేదు. అంటే రాముడు చెప్పినట్టే అగ్నిలో దూకింది. ఎందుకంటే ఆమెకు తెలుసు రాముడు తనకంటే ఎక్కువ ఎన్లైటెడ్ మాస్టర్ అని. లక్ష్మణ్ కంటే ఎక్కువ ఎన్లైటెడ్ మాస్టర్ సీత, సీత కంటే ఎక్కువ ఎన్లైటెడ్ మాస్టర్ రాముడు కాబట్టి. అలాగే కురుక్షేత్రంలో యుద్ధరంగం మధ్యలో కూర్చొని అస్త్రశస్త్రాలు పడవేసి యుద్ధం చేయను అని తన సొంత గీత గీసుకొని భీష్మించుకున్న అర్జునుడికి యుద్ధం చెయ్యి అంటూ కర్తవ్యాన్ని బోధించే గీత గీశాడు శ్రీకృష్ణుడు. అంటే అర్జునుడు ఒక గీత గీసుకున్నాడు, నేను యుద్ధం చెయ్యను అని. శ్రీకృష్ణుడు నాకంటే ఎక్కువ ఎన్లైటెడ్ మాస్టర్ కాబట్టి అన్న సంగతి తెలుసుకొని ఎన్లైటెడ్ మాస్టర్ అర్జునుడే కనుక అర్జునుడు కనుక ఎస్ బాస్ అని మారు మాట్లాడకుండా యుద్ధం చేసి విజయుడయ్యాడు. ఇక్కడ ఏంటి, అర్జునుడు ఎన్లైటెడ్ మాస్టరే, కృష్ణుడు ఎన్లైటెడ్ మాస్టరే. కానీ అర్జునుడు కంటే కృష్ణుడు ఎన్లైటెడ్ మాస్టర్ కాబట్టి అర్జునుడు యుద్ధం చెయ్యని గీత గీసుకున్నప్పుడు కృష్ణుడు చెప్పిన దాన్ని బట్టి అతని కృష్ణుడు తనకంటే ఎక్కువ ఎన్లైటెడ్ కాబట్టి యుద్ధం చేసి విజయం సాధించాడు అర్జునుడు అనేది దీని మీనింగ్.
ఈ ఎన్లైట్మెంట్లో ఇంకొక గొప్ప స్టేట్మెంట్ మన పిరమిడ్ మాస్టర్లను ఎక్కడ కూర్చోబెట్టాడో చూడు పత్రి సారు. ఒకానొక రోగికి మందులు తిను, ఆపరేషన్ చేయించుకో, శరీరం అంతా కోతలు పెట్టించుకో అని ఒకానొక డాక్టర్ ఆపరేషన్ గీత గీస్తాడు పేషెంట్కి. కానీ మనమేం చెప్తాం పిరమిడ్ మాస్టర్స్, పిరమిడ్లో ధ్యానం చెయ్యి, విశ్వమయ్యే ప్రాణశక్తిని పొందు, రోగం తగ్గుతుంది అని ఒక పిరమిడ్ మాస్టరు ఆనాపానసతి గీత గీస్తాడు. ఇక్కడ ఏ గీత దాటాలి, ఏ గీత దాటకూడదు అన్నది ఆ రోగి యొక్క ఎన్లైట్ మట్టి ఉంటుంది. అంటే ఇక్కడ లక్ష్మణుడు, సీత, రాముడు, అర్జునుడు, కృష్ణుడు అంతా ఎన్లైటెడ్ మాస్టర్స్ అని అన్నాడు. కానీ ఇక్కడ పేషెంట్ మాత్రం అతని స్థితిని బట్టి అతను దాటుతాడు అని దీనిలో ఒక మెసేజ్ ఇచ్చాడు. ఇంకొకటి చాలామంది ప్రశ్న, శ్వాస మీద ధ్యాసని ఎందుకు చెయ్యాలి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు సారు. ఏంటంటే మన ప్రకృతి సహజమైన శ్వాస ఎలా ఉందో అలా సున్నితంగా ఉన్న దానిని మాత్రమే మనం ఆహ్లాదంగా ఒక సాక్షిలా గమనించాలి. యథాతథంగా జరుగుతున్న శ్వాసధారను మన ధ్యాసధారతో ఏకం చెయ్యాలి. సాధారణంగా మన మనసు ఎప్పుడు నిన్న జరిగినవి తలుచుకొని చింతిస్తూనో లేదా రేపు జరగబోయే తలుచుకొని భయపడుతూనో ఉంటాము. అయితే శ్వాస అన్నది వర్తమాన స్థితి కనుక మన శ్వాసను గమనిస్తూ ఉంటే ఈ భూత భవిష్యత్తు కాలాలకు సంబంధించిన ఆలోచనలు మన మనసులో నుంచి మాయమై శూన్యస్థితిలో ఉన్న వర్తమానంలో మనం సిద్ధంగా ఉంటాము. అప్పుడే ప్రజెంట్ అన్న వర్తమానం మనకు ఒక బహుమతిని తప్పక ఇస్తుంది. ఎంత గ్రేట్గా చెప్పారు చూడండి. మన శ్వాస మీద ధ్యాస ఎందుకు చేయాలని ప్రతి ఒక్కరికి చాలామందికి వస్తుంది. ఇది ఇది చదవండి తప్పనిసరిగా, ఇంకా వివరంగా ఉంది. ఇంకొకటి, మనకు ఏది చెప్పినా పత్రిజారు సూత్రప్రాయంగానే చెప్పాడు కానీ మనకి ఇంతవరకు దేని మీద కూడా క్లారిటీ ఇవ్వలేదని ఈ మన స్వర్ణమాల పత్రి మేడం గారు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. patriji ఎప్పుడు ఇతరులకు అందించే సందేశాలను, జ్ఞానాన్ని వారికి సూత్రప్రాయంగా మాత్రమే అందిస్తూ ఉండే అందిస్తూ ఉండేవారు. వారికి వారు ఎదిగేలా వారికి మనం దారి చూపాలి. అది మన స్వంత విషయానికి వస్తే మాత్రం మనకు మనమే ఈ విషయాన్ని గురించి ప్రబంధప్రాయంగా తెలుసుకొని ముందుకు సాగాలి అని పదే పదే చెప్తూ ఉండేవారు. అంటే ఏది కూడా సారు మనకు సూత్రప్రాయంగా చెప్పారే కానీ మొత్తం విశ్లేషించి చెప్పలేదు. ఎందుకంటే మన మీద ఒక పీజీ లెవెల్ వాళ్ళు మాత్రమే నా దగ్గరకు వస్తారు కాబట్టేసి అతను సూత్రప్రాయంగా చెప్పేవాడు. ఒక పీజీలో లెక్చరర్ చెప్పేటప్పుడు బోర్డు మీద రాసి వెళ్ళిపోతాడు, మనమే రీసెర్చ్ చేసుకోవాలి.
అంటే అలాగే patriji కూడా ఒక పిరమిడ్ మాస్టర్స్ను హై లెవెల్లో కూర్చోబెట్టారు. కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా ఈ ధ్యాన జగత్ చదవండి, చదివించండి. మనకు ఇది patriji యొక్క ఒక మానస పుత్రిక కాబట్టి ప్రతి ఇంటిలో ధ్యాన జగత్తు ఉండాలి, ప్రతి ఒక్కరు చదవాలి. ఇది చదివితే ఎంతో జ్ఞానం వస్తుంది. అన్ని బుక్కుల సారాంశం అంతా ఈ ధ్యాన జగత్ టీం ఇందులో నిమిడీకృతం చేశారు. దీని వెల మావంటే జస్ట్ యాభై రూపాయలు, అంటే సంవత్సరానికి ఐదు వందలు కడితే సరిపోతుంది. Okay, thank you. Kishan Reddy, Warangal.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.